హాయ్ అండి, Naa Vanta Ruchuluki స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఈ రాతి ఉసిరికాయతో టేస్టీగా ఉండే రసాన్ని ఇప్పుడు నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఇప్పుడు ఈ ఉసిరికాయల రసం మిరియాల కాంబినేషన్లో చేసుకుంటున్నాం కాబట్టి ఈ సీజన్లో వచ్చే దగ్గు, జలుబు, శ్వాసకోశ వ్యాధులకు మంచిగా ఉపశమనం కలుగుతుంది. ఫ్రెండ్స్, మరి అలాంటి ఉసిరికాయతో టేస్టీగా ఉండే రసాన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? మరి ముందుగా ఒక నిమ్మకాయ సైజు చింతపండుని కొద్దిగా వాటర్ వేసుకుని నానబెట్టుకుని, నానిన తరువాత రసం తీసుకుని ఉంచుకోవాలి. ఈ ఉసిరికాయ రసంలో వేసుకోవడానికి మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒక చిన్న బౌల్ అంటే ఒక ఎయిటీ గ్రామ్స్ కందిపప్పుని ఉడికించుకుని తరువాత ఇలా కొద్దిగా వాటర్ కలుపుకుని ఉంచుకోవాలి. తరువాత ఈ రాతి ఉసిరికాయలను నాలుగు లేదా ఐదు తీసుకుని, ఉసిరికాయలకి గీతలు ఉంటాయి కదా, మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా నైఫ్తో ఈ విధంగా ఘాట్లు పెట్టుకుని తొనలుగా కట్ చేసుకోవాలి. ఇలా మన డైట్లో ఉసిరికాయను తీసుకోవటం వలన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా తొనలుగా కట్ చేసుకున్న తరువాత ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఉసిరికాయలను కట్ చేసుకున్న తర్వాత అలాగే రెండు పెద్ద టమాటాలను కూడా ముచ్చుకు తీసేసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకుని ఇప్పుడు దీనిలో కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర మరియు కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. అలాగే ఒక చిన్న బ్లెండర్ జార్ని తీసుకుని ఇప్పుడు దీనిలో వన్ టీ స్పూన్ మిరియాలు, వన్ టీ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. అలాగే ఒక అంగుళం అల్లం ముక్కను చెక్కు తీసుకుని వేసుకోవాలి. మరియు ఒక ఏడు వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. రెండు ఎండుమిరపకాయలను కూడా వేసుకుని మూత పెట్టుకుని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఒక గిన్నెను తీసుకుని ఇప్పుడు దీనిలో మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న ఉసిరికాయ టమాటా పేస్ట్, అలాగే చింతపండు రసం మరియు కొద్దిగా పచ్చి కొబ్బరి తురుము, ఒక నాలుగు లేదా ఐదు ఉసిరికాయలను మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఘాటు పెట్టుకుని వేసుకోవాలి. అలాగే ఒక ఏడు సాంబార్ ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి చీరికలు, ఒక చిన్న టీ స్పూన్తో వన్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా కళ్ళుప్పును కూడా వేసుకోవాలి. తరువాత ఒక పెద్ద గ్లాసుతో మూడున్నర గ్లాసుల వాటర్ వేసుకోవాలి. అంటే ఒక లెవెన్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకుని ఒకసారి గరిటెతో ఈ విధంగా బాగా కలుపుకోవాలి.
ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తరువాత స్టవ్ ఆన్ చేసుకుని ఇప్పుడు ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టుకుని పొంగు వచ్చిన తరువాత మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఫ్రెండ్స్, ఉసిరికాయ తొక్కు పచ్చడి పెర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో నా వీడియోస్లో చేసి చూపించాను. ఆ వీడియో లింక్ పెడతాను, తప్పకుండా వాచ్ చేయండి. రసం ఈ విధంగా పది నిమిషాలు మరిగిన తరువాత మనం ముందుగానే బాయిల్ చేసి ఉంచుకున్న కందిపప్పును వేసుకోవాలి. అలాగే మనం ముందుగానే గ్రైండ్ చేసి ఉంచుకున్న రసం పౌడర్ కొద్దిగా వేసుకోవాలి. మరియు కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా బెల్లం కూడా వేసుకోవాలి. ఈ విధంగా రసం మరుగుతున్నప్పుడు లైట్గా బెల్లం వేసుకోవటం వలన రసం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మరొకసారి ఈ విధంగా బాగా కలుపుకుని మీడియం ఫ్లేమ్లో మరో పది నిమిషాలు మరిగించుకోవాలి. రసం ఇలా పది నిమిషాలు మరిగి ఉసిరికాయ మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఉడికిన తరువాత గిన్నెను స్టవ్ మీద నుంచి దించేసుకోవాలి. తరువాత స్టవ్ మీద ఒక చిన్న తడకా ప్యాన్ని పెట్టుకోవాలి. ప్యాన్ లైట్గా హీట్ అయిన తరువాత ఒక చిన్న టీ గ్లాసుతో సగానికి నూనెను వేసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తరువాత ఒక పది వెల్లుల్లి రెబ్బలను చితక్కొట్టుకుని వేసుకుని ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు లైట్గా ఫ్రై అయిన తరువాత వన్ టీ స్పూన్ జీలకర్ర మరియు వన్ టీ స్పూన్ ఆవాలను వేసుకుని ఇప్పుడు వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా కొద్దిగా వేగిన తరువాత కొద్దిగా ఇంగువను వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తరువాత చివరిగా రెండు ఎండుమిరపకాయలు అలాగే కొద్దిగా కరివేపాకుని వేసుకుని వేయించుకోవాలి. ఫ్రెండ్స్, దీనికన్నా ముందు నాకు వేరొక ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు ఆ ఛానల్లో కంటెంట్ కూడా నచ్చినట్లయితే తప్పకుండా వాచ్ చేయండి. ఈ విధంగా తాలింపు అంతా బాగా వేగిన తరువాత రసంలో వేసుకుని కలుపుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ ఉసిరికాయ రసాన్ని వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే తిన్న తరువాత ఎవరైనా సరే వారెవా అనవలసిందే. టేస్ట్ అంత బాగుంటుంది. మరి మరి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండ్ యమ్మీ యమ్మీగా ఉండే ఉసిరికాయ రసాన్ని ఎలా చేసుకోవాలో చూశారు కదా. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.